వందే వందే భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారతీయ జనతా పార్టీకే
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, ఈ కార్యకర్తలందరి నాయకత్వం, ఈ నాయకులందరి నాయకత్వం, ఓడిసి బీజేపీ.
బీజేపీ ఆవిర్భావ దినోత్సవం.
ఇక్కడ ముఖ్యంగా మన పెద్దలు మేక శ్రీనివాస గారికి,
శరత్ కుమార్
శరత్ కుమార్ రెడ్డికి, మండలాధ్యక్షుడు వీరానికి, మా నాయకులందరికీ, మా ఓడిసి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్యంగా మేము భారతీయ జనతా పార్టీ 45వ వార్షికోత్సవ దినోత్సవాన్ని ఇంత సంబరంగా జరుపుకుంటున్నామంటే మాకెంతో సంతోషంగా ఉంది. ఓడిసి మండలంలో బీజేపీ పార్టీ ఉందంటే ఇంత గర్వకారణంగా చెప్పుకోవాలంటే మేమందరం మాకు కృషి చేసినాము. ఈ పొద్దు జెండా ఎగరేస్తున్నామంటే నిన్న దాతలు ముందుకొచ్చి మాకు మా ఇష్టప్ప గారు అన్నీ దాతృత్వం చేసి ఇవన్నీ తీయించినాడు. ఇక్కడ జెండా ఎగరాలంటే ఇప్పుడు బాగా యువ నాయకుడు మన వీరాంజనేయులు మండలాధ్యక్షుడు బాగా కృషి చేసినాడు. భారత్ మాతాకి. లాగబ్బా, పడుకో పడుకోబా, పడుకో రా రాను. దేవుడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ
గట్టి గట్టి కొంత గట్టిగా అంటాడు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓడిసి మండలంలో
రామా
రామా ముందరికి.
ఆవిర్భావ దినోత్సవం మండల అధ్యక్షుడు వీరాంజనేయుల నాయకత్వంలో నిర్వహించడమైనది.
హలో,
ఈ కార్యక్రమానికి ఆర్గానిక్ సెల్ కన్వీనర్ రాష్ట్ర శరత్ కుమార్ రెడ్డి గారు, మాజీ మండల అధ్యక్షుడు రంగారెడ్డి గారు, మన అస్మితప్ప గారు, వెంకటరమణప్ప గారు, మండల నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చెప్పు రాజు. ఇక్కడ ఓడీస్ బంధువులు జరుగుతుంది మీటింగ్.
6/4/1980లో పార్టీ.
వందే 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 భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు శరత్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం. బాబు
భారతీయ జనతా పార్టీ 45వ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మిత్రులు, పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచంలోనే ఒక పెద్దదైనటువంటి రాజకీయ పార్టీ, 13 కోట్ల సభ్యత్వం కలిగినటువంటి, ప్రపంచంలో ఏ పార్టీ కూడా లేదు 13 కోట్ల సభ్యత్వం, అంత పెద్దదైనటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ యొక్క పార్టీ వ్యవస్థాపక దినోత్సవం ఈ దేశ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ 51లో జనసంఘ ఏర్పాటై జనసంఘ నుంచి ముఖర్జీ గారు 1951 అక్టోబర్ 21న ప్రారంభిస్తే అప్పటి నుంచి కూడా భారతీయ జనసంఘ అనేక రూపాంతరాలు చెంది పార్టీ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా కనుమరుగైపోయి, అలాంటి సందర్భంలో 75లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఇందిరాగాంధీ ఎందుకు చెల్లదా అనేక పార్టీలు కన్యాకుమారిలో కూడా మేము ఏకైక పార్టీ ఈ దేశంలో అంటే భారతీయ జనతా పార్టీ. కన్యాకుమారిలో కార్యకర్త బీజేపీ జై అంటాడు, భారత్ మాతాకి జై అంటాడు. కాశ్మీర్లో ఉన్న కార్యకర్త భారత్ మాతాకి జై అంటారు. అదేవిధంగా ఈశాన్య రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్త కూడా భారత్ మాతాకి జై అంటారు. మిగతా పార్టీలాగా రాష్ట్రానికి లేదా ఒక ప్రాంతానికో కాదు మా యొక్క పార్టీ ఈ దేశం మొత్తం కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ దేశం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవానికి కూడా ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కలలు కన్నారో అంత్యోదయ ఎవరిలాగా కేవలం.